ఈ ల్యాండ్ మొత్తం ఫోర్ ఎకర్స్ అండి. నిమ్మ తోట చూస్తున్నారు కదండి, నిమ్మ తోట ఫోర్ ఎకర్స్ మంచి కల్టివేషన్లో ఉందండి. గుంటూరు జిల్లా Ponnur మండలం అండి, కంటెంపూడి గ్రామంలో అయితే వస్తుంది ఈ సైటు. నాలుగు ఎకరాలు నిమ్మ తోట, ఒకటే చేను. చూస్తున్నారు కదా, మంచి కల్టివేషన్లో అయితే ఉందండి. కంటెంపూడి గ్రామంలో తార్ రోడ్డు నుంచి హండ్రెడ్ మీటర్స్ మట్టి రోడ్డు ద్వారా ప్రయాణించి ఈ పొలాన్ని చేరుకోవాలండి. చూస్తున్నారు కదా, నిమ్మ తోట నాలుగు ఎకరాలు, ఒక ఎకరం ధర అరవై లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉందండి. చూస్తున్నారు కదా, నాలుగు ఎకరాలు ఒకటే చేను. గుంటూరు నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు అండి, తెనాలి నుండి ఇరవై ఐదు కిలోమీటర్లు, నారాకోడూరు నుండి పదిహేడు కిలోమీటర్లు మరియు Ponnur నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ సైటు. కౌలు పరంగా చూసుకున్న ఒక లక్ష రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఒక ఎకరానికి ఒక ఎకరానికి ఒక లక్ష రూపాయలు కౌలు ఇవ్వడం జరుగుతుంది. మంచి కల్టివేషన్లో ఉందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం, మంచి మంచి వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కదా, పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.